ప్రస్తుతం చాలామంది దృష్టిలో కేఏ పాల్ అంటే ఒక కమెడియన్, మీమ్స్ జోక్స్లో వాడుకోవడానికి ఒక మెటీరియల్. కానీ ఆయన సేవలోకి వచ్చిన సమయంలో దేవుడు ఆయన్ని ఎలా వాడుకున్నారో ఈ జనరేషన్ వారికి తెలియకపోవచ్చు. కిలారి ఆనందపాల్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు, కానీ కేఏ పాల్ అనగానే ప్రతి వ్యక్తికి పరిచయం ఉన్న పేరే. కేఏ పాల్ గారి పుట్టుక మరియు దేవుని సేవలకు రావటం. కేఏ పాల్ గారు Andhra Pradesh లో విశాఖ జిల్లాలో chittivalasa అనే గ్రామంలో వెంకట్రావు అలియాస్ బర్నదాస్ సంతోషమ్మ దంపతులకు పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఐదున జన్మించారు. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో తన తండ్రి మరణ దశలో ఉండగా ఒక దైవజనుని ప్రార్థన ద్వారా బాగుపడి క్రైస్తవునిగా మార్పు చెందారు. కేఏ పాల్ చిన్నతనంలో చదువుకుంటూ jutmill లో బొగ్గులు ఏరుకుంటూ జీవనోపాధి కొరకు తల్లికి ఇచ్చేవారు. పదో తరగతిలో రెండుసార్లు ఫెయిల్ అయ్యి మూడోసారి పాస్ అయ్యారు. ఇంటర్ అనకాపల్లిలో ఏఎన్హెచ్ కాలేజీలో జాయిన్ అయి డిగ్రీ కూడా పూర్తిగా కంప్లీట్ చేయకుండా మధ్యలో ఆపి ఇంటికి వచ్చేశారు. చేయటానికి ఏ పని లేక సమస్యలను బట్టి చివరికి ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నారు. ఉద్యోగం కొరకు జూట్ మిల్లో లంచం ఇచ్చి నెలకు మూడు వందల రూపాయలకు పనిలో కుదిరారు. ఒరిస్సాకు చెందిన మేరీ అనే ఆమెతో వివాహం జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. తన తండ్రి గారు చేస్తున్న సేవలో సహకరిస్తూ వాక్యం చెప్పడం నేర్చుకున్నారు. ఇంగ్లీషు భాష నేర్చుకుని దానిపై పట్టు సాధించి అనర్గళంగా మాట్లాడేవారు. తండ్రితో పాటు అనేక ప్రాంతాలకు, దేశాలకు తిరగడం మొదలుపెట్టారు. ఇలా ఆయన సేవలో ప్రస్థానం కష్టాల నుంచి మొదలైంది. ఆయన సేవా జీవితంలో గొప్ప ఉద్యమం. ఇలా చిన్నగా ప్రారంభమైన ఆయన పరిచర్యలో అనేక మందిరాల్లో బోధించడానికి ప్రారంభమైంది. గ్రామాల నుండి పట్టణాలు, పట్టణాల నుండి దేశాలకు దేవుడు వాడుకోవడం మొదలుపెట్టాడు. కేఏ పాల్ గారి వాక్యం అనంతరం ప్రార్థిస్తున్నప్పుడు అనేక స్వస్థతలు జరగడం ప్రారంభమయ్యాయి. అనేక దేశాల్లో దైవజనులు పిలవటం మొదలుపెట్టారు. ఎంతగా అంటే డేట్స్ ఖాళీ లేక క్యూ కట్టేటంతగా. ఎక్కడ సభలు పెట్టినా లక్షల్లో జనాలు రావటం మొదలుపెట్టారు. ఈ విధంగా నూట నలభై తొమ్మిది దేశాలు విస్తారమైన సభలు పెట్టి దేవుని వాక్యాన్ని అందించేవారు. హైదరాబాదులో రెండు వేల సంవత్సరంలో ప్రముఖ క్రీడాకారుడైన ఎవాండర్ హోలీ ఫీల్డ్తో ఒక భారీ బహిరంగ సభ పెట్టడంతో రికార్డు స్థాయిలో పది లక్షల మంది హాజరయ్యారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో america లో వైట్ హౌస్ ముందు నిర్వహించిన సభలో పద్నాలుగు లక్షల కంటే ఎక్కువ మంది హాజరు కావటం గొప్ప రికార్డు అని చెప్పాలి. ఈ విధంగా దేవుడు అతను వాడుకుంటూ హెచ్చించిన విధానం అమోఘం.
ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ దైవజనుడికి కానీ దేశాధినేతలకు కానీ లేని విధంగా సొంతంగా సెవెన్ ఫోర్ సెవెన్ బోయింగ్ విమానం పీస్ మిషన్ ద్వారా కొన్నారు.
Only private seven forty-seven jumbo jet is about to take off from North Texas to deliver relief supplies to tsunami victims. The plane called Global Peace One is being prepped over at Love Field. And when fully loaded, it will carry one hundred twenty million dollars in relief supplies to Sri Lanka. Even though each trip cost four hundred thousand dollars to fly, the founder of the Global Peace Initiative says it's well worth it.
ఒకప్పుడు బొగ్గులు ఏరుకుంటూ ఇరవై ఐదు పైసలతో అనేక రోజులు గడిపి కుళ్ళిపోయిన అరటి పండ్లు తిన్న కేఏ పాల్ గ్రాఫ్ను దేవుడు గొప్పగా హెచ్చించాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరంలో జియుఎం సంస్థను స్థాపించి దాని ద్వారా సేవలందించారు. దీని ద్వారా ప్రపంచ దేశాల్లో గొడవలను పరిష్కరించి శాంతి దూతగా మారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో వాషింగ్టన్కు చెందిన the new republic magazine ఆయన కోసం గొప్పగా వ్రాసింది. అమెరికాలోని గొప్ప మానవ హక్కుల కార్యకర్తలైన Martin Luther King, Billy Graham లాంటి దైవజనులతో పోల్చుతూ రాసింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి ఒకటి న్యూయార్క్ టైమ్ పేపర్లో నెక్స్ట్ బిల్లీ గ్రాహంగా పొగడడం జరిగింది. ఆయన చేస్తున్న శాంతి ఒప్పందాల కారణంగా మహాత్మా గాంధీతో పోల్చుతూ అనేక పత్రికలు రాశాయి. ఈయన ఒక ప్రసంగం చెప్తే ఆ ప్రసంగానికి రెండు వేల ఒకటి జూన్లో నలభై కోట్లు తీసుకునే స్థాయికి ఎదిగారు. ఈ వచ్చిన నలభై కోట్లు తన కొరకు కాకుండా అప్పటి దేశ ప్రధాని దేవేగౌడకు ఇచ్చి అనాథలకు విధవరాండ్రకు ఖర్చు చేయమని చెప్పారు. హైదరాబాదులో వెయ్యి ఎకరాల్లో భూమిని కొని ప్రపంచంలోని అతిపెద్ద అనాథ వృద్ధాశ్రమాన్ని నిర్మించి యాభై వేల మంది కంటే ఎక్కువ మందికి విద్యను అందించి ఆదుకున్నారు. india మాత్రమే కాదు, ఆఫ్రికా లాంటి దేశాల్లో ఎన్నో చారిటీలు నెలకొల్పారు. అంతేనా, అనేక ప్రకృతి వైపరీత్యాలకు తన పీస్ మిషన్ సంస్థ ద్వారా ఆదుకున్నారు.
Get the medicines from here right to the people of Indonesia, Sri Lanka within twenty-four hours. We don't need to take twenty-four days or twenty-four weeks. Within twenty-four hours to the hands of people.
That's Doctor K A. Paul, and he's also looking for doctors, nurses, and celebrities willing to travel to the tsunami-ravaged area to help deliver the supplies and comfort.
అనేక మంది దేశాల ప్రధానులు తమ ఎన్నికల సమయంలో ఆయన మద్దతు కొరకు ఎదురు చూసేవారంటే అతిశయోక్తి కాదు. బిల్ గేట్స్ లాంటి వారు india పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో రావడానికి బిల్ గేట్స్ ద్వారా అనేక పెట్టుబడులు రావడానికి పౌల్ గారే కారణం. ప్రపంచంలో మూడు లక్షల యాభై వేల మంది అనాథ పిల్లలకు, వితంతువులకు చారిటీ ద్వారా ఆదుకున్నారు. అనేక దేశాల కుబేరులతో ఆయనకున్న సంబంధాలను బట్టి తన చారిటీ కోసం విరాళాలు సేకరించారు.
ఈ విధంగా మూడు లక్షల కోట్ల రూపాయలు సేకరించారంటే ఆశ్చర్యం కలుగక మానదు. ఎన్ని లక్షలు వచ్చినా అవి చారిటీలకు మాత్రమే కానీ తన వ్యక్తిగతానికి కాదు. ఇప్పుడు లోకల్ ఛానల్స్ ఈయన్ను కమెడియన్గా చేశాయి కానీ ప్రపంచం పేరుగాంచిన bbc, సిబిఎన్ లాంటి వారు ఆయన ఇంటర్వ్యూల కోసం ఎగబడేవారు. ఇప్పటికి ఏడు సార్లు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన శాంతి నోబెల్ ప్రైజ్కు నామినేట్ అయ్యారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన గొప్పతనం ఏంటో. ఇవి కేఏ పాల్ గారి జీవితంలో కొన్ని విషయాలు. ఇవి పాల్ గారి జీవితంలో దేవుడు తనను హెచ్చించి దీవించిన విధానం. దేవుని చిత్తమైతే మరొక వీడియోలో పార్ట్ టూలో ఎందుకు ఉన్నత స్థితి నుండి తన గ్రాఫ్ కిందకు పడిపోయిందో, ఆ తర్వాత మళ్ళీ ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత ఎలా ఆయన గ్రాఫ్ ఎలా పెరిగిందో అనే విషయాల గురించి మరొక వీడియో చేయాలని ఆశిస్తున్నాను. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్, మీ జాషువా టేకి.